గ్రామ ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించేందుకు ఎంపీ కేశినేని శివనాథ్ కృషి. రేపూడి గ్రామ ప్రజలతో పంచాయతీ ఛాంపియన్ సమావేశం. ఎన్టీఆర్ ఏర్పాటు రెండు వందల తొంభై ఐదు గ్రామాలను వికసిత్ పంచాయతీ కార్యక్రమంలో సగ్రామీణాభివృద్ధి చేసి ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు కల్పించేందుకు ఎంపీ కేశినేని శివనాథ్ కృషి చేసేందుకు జిల్లా N R I D P R programme coordinator Songa Sanjay Varma తెలిపారు. ప్రతి కుటుంబంలో ఒకరు పారిశ్రామికవేత్త అయ్యేందుకు ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు అందించిన సహకారం అందుకోవాలని వివరాలు. తిరువూరు నియోజకవర్గం ఏకొండూరు అయిన రేవూడి గ్రామంలో ఆదివాం పంచాయతీ ఛాంపియన్స్ డ్వాక్రా మహిళలతో, గ్రామ ప్రజలతో సమావేశం నిర్వహించారు. గ్రామ పార్టీ ప్రసాద్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ గ్రామ సభలో ఎన్టీఆర్ జిల్లా ఎన్ఆర్ఐ డిపిఆర్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ సొంగ సంజయ్ వర్మ, మండల పార్టీ అధ్యక్షుడు గడ్డి కృష్ణారెడ్డి మాట్లాడుతూ, స్వయం ఉపాధి రంగంలో ఎన్టీఆర్ జిల్లాను దేశంలో మోడల్ జిల్లాగా తీర్చిదిద్దిన ఎంపీ కేశినేని శివనాథ్ లక్ష్యంగా పనిచేస్తున్నారని, స్వయం ఉపాధి రంగంలో ఎంటర్ప్రెన్యూర్స్ గా మార్చేందుకు P M G P Minister Employment Generation Programme, ప్రధానమంత్రి ఉపాధి కల్పన కార్యక్రమం ద్వారా M S M E micro small and medium enterprises రుణాలపై అవగాహన కల్పించారు. అలాగే స్వయం ఉపాధి రంగంలో ఎంటర్ప్రెన్యూర్స్ గా మారేందుకు ఉన్న అవకాశాలను వివరించారు. రేపూడి గ్రామంలో నాటుకోళ్ల పెంపకం, పశువుల పెంపకంకు వాతావరణం చాలా అనుకూలంగా ఉన్నాయి. ఆసక్తి ఉన్న వారికి హైదరాబాద్ లోని ఎన్ఐఆర్డీలో శిక్షణ ఇప్పించి యూనిట్స్ పెట్టడానికి సహకరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ ప్రధాన కార్యదర్శి వనపర్ల డేవిడ్ రాజు, మండల సమైక్య అధ్యక్షురాలు శ్రీలత, మాజీ ఎంఎంసీ చైర్మన్ అలవాల రమేష్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ మాదిగ కార్పొరేషన్ డైరెక్టర్ వాసం మునియ్య, రైతు సంఘం నాయకులు పిన్నమనేని శ్రీనివాసరావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ పోలిశెట్టిపాడు ప్రసాద్ రెడ్డితో పాటు డ్వాక్రా మహిళలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.